మేనకోడల్ మేనమామ కథ. తల్లిదండ్రులను పోగొట్టుకొని దిక్కుదోచని స్థితిలో ఉన్న సీతను చూసి వదిలి వెళ్ళలేక మేనమామ రంగనాథం అలా సీతను చూస్తూ ఉండిపోయాడు. సీత తన చెల్లెల కూతురు. చెల్లెలు చెల్లెల భర్త పది రోజుల క్రితమే ఒక ప్రమాదంలో చనిపోయారు. వారికి సీత ఒక్కటే కూతురు. చుట్టము చూపుగా చనిపోయిన వారి ఇంటికి వచ్చి పలకరించారు. కార్యక్రమాలన్నీ ముగించారు. కానీ సీతను అక్కడే వదిలి వెళ్ళిపోవాలని రంగనాథన్ భార్య కాంతమ్మ వచ్చే ముందే రంగనాథానికి చెప్పింది. అలా ఏం చేయాలో తెలియక పాపని ఒక్కదాన్నే వదిలి వెళ్ళలేక అలా దీనంగా నిలిచిపోయాడు రంగనాథం. ఇక చివరకు భార్యతో,
కాంతం, దాని ముఖం చూడవే, పాపం చిన్నపిల్ల, ఒక్కదాన్నే వదిలి ఎలా వెళ్ళిపోతాం? వచ్చే ముందు నాకు చెప్పావు అని ఒకే ఒక్క కారణంగా నేను ఇంతసేపు మౌనంగా ఉండిపోయాను. కానీ నేను కాని నీ మాటలు విని వచ్చేస్తే నేను బ్రతికి ఉండి కూడా సచ్చిన దానితో సమానం. ఆ పిల్ల ఏం చేసిందని వద్దంటున్నావు? మనం తినే దాంట్లో దానికి నాలుగు ముద్దలు పెడతాం. పసిపిల్ల అని చూడకుండా వదిలి వెళ్ళిపోదాం అంటున్నావు. దానికి మాత్రం ఎవరున్నారని, ఎవరు చూసుకుంటారని? అందుకే మనతో పాటు తీసుకువెళ్దాం సీతని.
మీరు మరీనండి, నన్ను ఇంతలా అడగాలా? తప్పకుండా తీసుకువెళ్దాం సీతని. ఏదో వచ్చేటప్పుడు ఒక మాట అన్నాను, అది ఇంకా గుర్తుపెట్టుకొని నన్ను ఇంతలా సాధించాలా? ఇలాంటి పరిస్థితిలో పాపం చిన్నపిల్ల, మనం వదిలేసి వెళ్దాము అని నేనన్నానా ఏంటి? పదండి, తీసుకునే వెళ్దాం. నేనేదో ఒప్పుకున్నానని అనుకుంటున్నారు పాపం. ఆ పిల్ల పని పాటకు పనికొస్తుందిలే అని చివరిలో ఆలోచన వచ్చింది. నేను ఆ మాట అంటే అతనికి ఎక్కడ కోపం వస్తుందో అనుకున్నాను. ఆయనంతటికి ఆయనే వచ్చి తీసుకువెళ్దామంటున్నారు కదా, నాకు ఇబ్బంది లేకుండా నేను ఒప్పుకున్నట్టు అయింది, నా పని కూడా అయింది. లేకపోతే ఈ పిల్లను కూడా ఇంటిలో పెట్టుకొని నా కూతుర్లా చూసుకునే గొప్ప హృదయం నాకు లేదు. పాపం ఈయనకి ఈ విషయం తెలియదు.
పాపం రంగనాథం కాంతమ్మ ఒప్పుకుంది, తన కూతుర్లా చూసుకుంటుంది అని అనుకుంటున్నాడు. కాంతమ్మ అనుకున్నట్టే ఇంటికి వెళ్ళినప్పటి నుండి సీతతో ఆ పని ఈ పని చేయించుకోవడం, సీతకి చివాట్లు పెట్టడం, ప్రతి పనిలోనూ వంకలు పెట్టడం.
ఇదిగో చూడు సీత, నిన్నేమీ నాకిష్టపూర్వకంగా తీసుకురాలేదు. ఏదో మీ మామయ్య అడిగారు కాబట్టి తప్పని పరిస్థితిలో ఒప్పుకోవలసి వచ్చింది. కానీ ఇంట్లో ఉండాలి అంటే నాతో పాటు నువ్వు కూడా నేను చెప్పిన పని అంతా చెయ్యాలి. నేనొక్కదాన్ని ఇంటిల్ల పాదికంతా పనిచేసి పెట్టలేను. అర్థమైందా? నువ్వు ఆడపిల్లవి, అన్ని పనులు నేర్చుకోవాలి. నాకు ప్రతి పనిలోనూ సాయం చెయ్యాలి. అప్పుడే రోజు నీకు భోజనం చేతికి వస్తుంది. అలాగే నేను ఇలా అన్నానని మాత్రం మీ మామయ్యకి చెప్పడానికి వీల్లేదు. ఎప్పుడైతే ఈ విషయాలన్నీ మీ మామయ్యకి చెబుతావో అప్పుడు ఈ ఇంటి నుండి నిన్ను గెంటేస్తాను. మాట్లాడకుండా నేను చెప్పిన పనుల్లా చేస్తూ మౌనంగా పడుండు.
అలాగే అత్తయ్య, నేనెప్పుడూ మామయ్యకి ఈ విషయం చెప్పను. అలాగే నీకు కూడా ప్రతి పనిలోనూ సాయంగా ఉంటాను. మా అమ్మకు కూడా పనికి సాయం చేసేదాన్ని.
పాపం సీత అమ్మకి సాయం అంటే ఏదో చిన్న చిన్న పనులు, పక్క పనులు ఉంటాయి. కానీ కాంతం సంగతి తెలియదు కదా, సాయం చేస్తానని చెప్పింది. ఇక అప్పటి నుండి అయిన పని కాని పనిని నెత్తినేసుకొని సీతను ఎప్పుడూ తిడుతూ ఉండేది. ఆ పనులు సరిగ్గా చేయకపోతే సీతను నానా మాటలు అని సరిగ్గా అన్నం కూడా పెట్టేది కాదు. అలా ఇబ్బందులు పడసాగింది సీత. రంగనాథానికి ఒక కొడుకు ఉన్నాడు. అతను ఆరో తరగతి చదువుతున్నాడు. అతని పేరు రాము. అతనితో పాటు సీతను కూడా స్కూల్లో జాయిన్ చేయాలని రంగనాథం అనుకున్నాడు. కానీ సీతతో కాంతమ్మ చదువంటే ఇష్టం లేదని, పనులు కుట్టు నేర్చుకుంటానని చెప్పించింది. అలా చెప్పకపోతే నాలుగు రోజులు అన్నం పెట్టనని బెదిరించింది. పాపం సీతకి చదువుకోవాలని ఉన్నా మామయ్యకి అలా చెప్పవలసి వచ్చింది. దానితో ఇంటికే పరిమితమైపోయిన సీత కాంతమ్మ పెట్టే హింసలకు భరిస్తూ మౌనంగా ఉండిపోయింది. ఒకరోజు ఒంటరిగా కూర్చొని బాధపడుతున్న సీత దగ్గరికి రాము వస్తాడు.
ఏంటి సీత, ఒక్కదానివే కూర్చున్నావు? నాతో పాటు బయటికి వస్తావా? అందరం కలిసి ఆడుకున్నాం. మేమందరం కలిసి ఆడుకోవడానికి వెళ్తున్నాం. నువ్వు ఒక్కదానివే దిగాలుగా కూర్చుంటే నాకు చాలా బాధగా ఉంది. అత్తయ్య మామయ్య చనిపోయారు. అత్తయ్య మామయ్య చనిపోయారు, ఇక తిరిగి రాలేరు. అందుకని ఇలాగే దిగాలుగా ఉంటావా ఏంటి చెప్పు.
నాకు తెలుసు బావా వాళ్ళు తిరిగి రారు అని. కానీ నాకెప్పుడు వాళ్ళని చూడాలనే అనిపిస్తూ ఉంటుంది. ఏం చేయను చెప్పు? నేను కూడా చచ్చిపోతే వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోవచ్చేమో.
చీచీ సీత, అలా ఎప్పుడూ మాట్లాడకు. నీకు నేనున్నానుగా.
నీకు ఏ కష్టం వచ్చినా నాకు చెప్పు, నీకేం కావాలన్నా నేను చూసి పెడతాను. అంతేకాని ఇంకెప్పుడు అలా ఆలోచించకు. చెప్పు, నీకేం కావాలో? జాంకాయలు కావాలా? అదిగో అక్కడ తోటుంది, ఇప్పుడే కోసుకొని వస్తాను, ఇక్కడే ఉండు.
అలా తీవ్రమైన బాధలో ఉన్న సీతకు రాము తోడుగా ఉంటాడు. తనను నవ్వించడానికి, సంతోషంగా ఉంచడానికి రాము ఎల్లప్పుడూ ప్రయత్నిస్తూ ఉంటాడు. స్కూల్కెళ్లే సమయంలో తప్ప మిగతా సమయం అంతా సీతతోనే గడుపుతూ ఉండేవాడు. సీతకు కూడా అంతో ఇంతో చదువు కూడా నేర్పించేవాడు. సీత కూడా మామూలు ప్రపంచంలోకి కొంచెం కొంచెం పడుతూ ఉంటుంది. ఇక ఇదంతా గమనిస్తూ ఉంటుంది కాంతమ్మ.
అబ్బో, వీళ్ళిద్దరి స్నేహం ఎక్కువైనట్టుంది. ఇదంతా చూస్తుంటే నాకు మంచిగా అనిపించడం లేదే. ఇంత చిన్నపిల్లైనా ఎంత తెలివి. నా కొడుకుని దాంతోనే నిరంతరం మాట్లాడుతూ కబుర్లు చెబుతూ ఉండేటట్టు చేసుకుంటుంది. నా దగ్గర ఏమీ తెలియని నంగనాచిలా ఉంటుంది. అమ్మో, నేనిప్పుడు గాని చూస్తూ ఊరుకున్నాననుకో, రేపొద్దున్న నా కొడుకుతో నన్నే బయటికి పంపించేస్తుంది. చెప్తా దీని సంగతి. ఏవండి, మీతో ఒక విషయం మాట్లాడాలి. మన రాము ఉన్నాడుగా, స్కూల్లో ఏమాత్రం చదవడం లేదు. వాడి మార్కులు ముప్పైలు నలభైలు వస్తున్నాయి. ఇలాగే వస్తే వాని భవిష్యత్తు ఏమవను? రాము టీచర్ గారు నిన్న నన్ను పిలిచి ఈ విషయాలన్నీ చెప్పారు. ఎప్పుడు చూసినా కబుర్లు చెప్తూ కాలక్షేపం చేస్తూ ఉంటాడట. ఈ మధ్యన సీత వచ్చినప్పటి నుండి స్కూలుకు కూడా వెళ్ళడం తగ్గించేశాడు. పైగా స్కూలుకెళ్ళి వచ్చినప్పటి నుండి దాంతోనే ఆటలు, దాంతోనే పాటలు. ఇలా అయితే వాడి చదువు ఎలా సాగుతుంది? ఇదైతే చదువుకోనని చెప్పేసింది. మరి వాణ్ణి కూడా అలాగే వదిలేద్దామా? అప్పుడు దేనికి పనికి రాకుండా పోతాడు. నా మాట విని పట్నంలో జాయిన్ చేపిచ్చేయండి.
ఏమే, పాపం సీతకు వాడితోనే కాలక్షేపం అవుతుంది. ఆడుకున్నా పాడుకున్నా చిన్నపిల్లలు ఇద్దరూ సంతోషంగా గడుపుతున్నారుగా. ఇప్పుడు వాడి చదువుకి ఏం తొందరొచ్చిందని కాస్త గట్టిగా కూర్చొని చదువుకుంటే వాడికే మంచి మార్కులు వస్తాయి. కావాలంటే ట్యూషన్ పెడదాం, అంతేకాని పూర్తిగా పంపించేస్తే పాపం ఒంటరిది అయిపోతుంది.
ఇది మరీ బాగుందండి. ఆ పిల్ల ఒంటరిదైపోతుందని చెప్పి నా కొడుకు జీవితం పాడు చేస్తారా? మీరు చెప్పేది చూస్తుంటే కావాలనే నా కొడుకుని సీతకు దగ్గర చేస్తున్నట్టు అనిపిస్తుంది. ఒకరి మీద ఒకరికి అభిమానం ఏర్పడి పెద్దయ్యాక ఒకరిని విడిచి ఒకరు ఉండలేక వాళ్ళిద్దరికీ అప్పుడు పెళ్లి చేయాలనుకుంటున్నారేమో.
నేను మాత్రం సాగనివ్వను. అక్కడిదాకా వస్తుందనే నా బాధ కూడాను. కుదరదంటే కుదరదు. దాన్ని నా కొడుక్కిచ్చి అస్సలు పెళ్లి చెయ్యను. ఏదో మీరు అడిగారని ఇక్కడ పెట్టుకున్నాను. దానికి మూడు పూట్ల అన్నం పెడుతున్నాను, కావలసినన్ని చూసుకుంటున్నాను. అంతే నా బాధ్యత. అంతేకాని ఈ ఇంట్లో అంతకు మించి ఏదైనా అప్పగించాలని అనుకున్నారో దాన్ని నేను ఊరుకునేదే లేదు.
కాంతం, వాళ్ళింకా చిన్నపిల్లలు, కలిసి మెలిసి ఆడుకునే వయసు. నువ్వప్పుడే పెళ్లి వరకు ఆలోచిస్తున్నావు. అంతేకాని నువ్వు ఎక్కడికో ఆలోచిస్తున్నావు. అయినా పెద్దవాళ్ళం మనమే ఆలోచించాలి. ఆ పిల్లని ఎక్కడికో పంపించే బదులు ఇక్కడే ఉంటూ మన అబ్బాయికే ఇచ్చి పెళ్లి చేస్తే ఇంకా మంచిది. సరే, ఆ విషయం పక్కన పెట్టు. అది పది పదిహేను సంవత్సరాల తర్వాత విషయం. ఇప్పుడు కలిసిమెలిసి ఆడుకుంటున్న పిల్లల్ని విడదీయద్దు అని చెప్తున్నాను. అంతేకాని నువ్వు ఊహించింది కాదు. పెద్దయ్యాక ఎవరి మనసు ఎలా ఉంటుందో మనకేం తెలుసు చెప్పు. మన కోరికల్ని మన ఇష్టాల్ని పిల్లల మీద రుద్దే రకం నేను కాదు.
సరే అయితే ఇంకేం, పట్నం వెళ్ళి వాణ్ణి జాయిన్ చేయించండి. సెలవులకు వస్తూ పోతూ ఉంటాడు, సరిపోతుంది. ఇక్కడ వాడిని ఉండనిస్తే మాత్రం సీతను పంపించేయాలి. ఇక మీ ఇష్టం.
కాంతం చేసిన గొడవకు రంగనాథానికి వేరే దారి ఏం కనిపించలేదు. సీతని ఎక్కడికి పంపించలేడు కాబట్టి రంగనాథం తన కొడుకుని తీసుకువెళ్ళి పట్నంలో జాయిన్ చేస్తాడు. అంతో ఇంతో మాట్లాడుతున్న బావ ఒక్కసారిగా పట్నం వెళ్ళేసరికి సీత కృంగిపోతుంది. తన సంతోషాన్ని దుఃఖాన్ని పంచుకునేదానికి ఎవ్వరూ ఉండరు. పాపం చిన్న వయసు. సీత తనలో తనే చాలా బాధపడుతుంది. సెలవులకు వచ్చినప్పుడల్లా సీత రాముతో చాలా బాగా మాట్లాడుతూ ఉండేది. కాంతమ్మ ఎంత అడ్డుకోవాలని చూసినా పాపం చిన్నపిల్లలు కాబట్టి పెద్దగా ఏమీ అనలేకపోయేది. అప్పుడే రాము సీతతో,
సీత, నేను లేనప్పుడు నువ్వు ఏడవడం లేదు కదా. ఏదో చదువు పేరుతో పట్నం పంపించేసింది మా అమ్మ. అక్కడ ఉండడం నాకు కూడా ఏమాత్రం ఇష్టం లేదు. కానీ ఏం చేస్తాం, వాళ్ళు చెప్పింది మనం వినాలి కదా. నేను కూడా అక్కడ ఎప్పుడూ నిన్నే గుర్తు చేసుకుంటూ ఉంటాను. నువ్వు ఎప్పుడూ ఏడవకూడదు. సెలవులకి నేను వచ్చినప్పుడల్లా హాయిగా ఆడుకున్నాం. నేను కూడా అక్కడి నుండి వచ్చేటప్పుడు నీకు ఏదో ఒకటి తెస్తూ ఉంటాను, సరేనా? నువ్వు ఎప్పుడూ నువ్వు అసలు ఏ దిగులు పెట్టుకోకుండా సంతోషంగా ఉండు. నీకేం ఇష్టమైతే అది చెయ్యి. కొంతకాలమే, మళ్ళీ చదువైపోతే ఇక్కడికి వచ్చేస్తానుగా. నేనెప్పుడూ నీ గురించే ఆలోచిస్తాను, అది గుర్తుపెట్టుకోవాలి. అంతేకాని ఎప్పుడూ ఏడవకూడదు, సరేనా?
అలా రాము సెలవులకు వచ్చినప్పుడల్లా సీతలో ధైర్యాన్ని సంతోషాన్ని పోగేసేవాడు. పాపం సీత ఆ మాటలే గుర్తుపెట్టుకొని నెమరవేసుకుంటూ కాలాన్ని గడిపేది. ఇక్కడ అత్తయ్య పెట్టే కష్టాలు మౌనంగా భరించేది. చాలా కాలం గడిచిపోతుంది.
ఇద్దరూ పెద్దవాళ్ళైపోతారు. పెద్ద చదువులకొచ్చిన రాము ఇంటికి రావడం కుదరదు. సెలవుల్లేవని రానని ఎప్పుడు చెబుతూ ఉండేవాడు. దానితో ఊరికి రాకుండానే రాము నాలుగేళ్లు గడిచిపోతాయి. సీత ఎప్పుడెప్పుడు చదువులైపోతాయా, సెలవులు వస్తాయా, బావ తన కోసం ఎప్పుడు వస్తాడా అని ఎదురు చూస్తూ ఉండేది. చదువు అయిపోతుంది కాబట్టి తర్వాత ఉద్యోగం వస్తుంది. అప్పుడు బావ తనని పెళ్లి చేసుకుంటాడని సీత ఎంతో ఆశ పెట్టుకుంది. ఇంతకాలం గడిపిన కష్టాలన్నీ ఆ ఆశతోనే నెట్టుకొచ్చింది. ఎప్పటికైనా బావని పెళ్లి చేసుకొని తను సంతోషంగా ఉండొచ్చు అని. ఈ కష్టకాలమంతా మౌనంగా గడిపేసింది. ఎట్టకేలకు నాలుగేళ్లు గడిచాయి. చదువు పూర్తి చేసుకొని రాము ఇంటికి వస్తాడు.
అమ్మా, నాన్న, సీత, నా చదువులు పూర్తయిపోయాయి. మీరు కోరుకున్నట్టే పెద్ద పెద్ద చదువులు పూర్తి చేసేసాను. ఇక అన్నిటికంటే ముఖ్యమైన ఒక శుభవార్త చెప్పాలి. అది ఏంటంటే నాకు ఉద్యోగం కూడా వచ్చేసింది. చాలా పెద్ద కంపెనీ, ఇక్కడెక్కడా కాదు, చాలా దూరం వెళ్ళి పని చేయాలి. ఆ కంపెనీలో ఉద్యోగం రావడమే అరుదట. అలాంటిది నాకు వచ్చింది. చాలా మంచి ఉద్యోగం నాన్న. కొంతకాలమే అక్కడ పని చేయాలి, తర్వాత ఇంటి నుండే పని చేసుకోవచ్చు. వర్క్ ఫ్రమ్ హోమ్ అంటారు కదా, అది. ఏం సీత, సంతోషమేనా?
అత్తయ్యని చూసి మాట్లాడలేక, బావని చూసి తలెత్తలేక సిగ్గుపడుతూ మౌనంగానే సరేనని తల ఊపింది. ఒక పక్క కొడుక్కి ఉద్యోగం వచ్చిందని సంతోషిస్తూనే కాంతమ్మ రాముకు సీతకి మధ్యన చనువు ఇంకా ఉందని ఆలోచిస్తూ ఉంటుంది. కాంతమ్మకి చాలా కోపం వస్తుంది. ఇంత దూరం పెట్టినా వాళ్ళిద్దరూ ఎంతో ప్రేమగాను అంతే అభిమానంగానూ ఉంటున్నారని ఒళ్ళు మండిపోతుంది కాంతమ్మకు.
ఏరా రాము, ఉద్యోగం వచ్చింది, కొంతకాలం అక్కడే చేసుకొని తర్వాత ఇక్కడ చేసుకోవచ్చు అంటున్నావు. ఇక్కడ చేసుకోవచ్చు అన్న మాట అటు ఉంచులే, కాని కొన్ని రోజులు అక్కడే ఉద్యోగం చేసుకుంటూను ఇల్లు వాకులు చూసుకుంటూ ఇంటికి కావాల్సిన సామాన్లు కొనుక్కొని అక్కడే మంచి అమ్మాయిని చూసి పెళ్లి చేసుకుంటే హాయిగా అక్కడే ఉండవచ్చు. నువ్వు ఇక్కడికి రావాల్సిన పనే ఉండదు. కొన్నాళ్ళకి సీతకు కూడా పెళ్లి చేసి మేం కూడా అక్కడికే వచ్చేస్తాం. అలా ఎంతకాలం దూరం దూరంగా ఉంటాం? అలాంటిది నువ్వెందుకు ఈ పల్లెటూరులో ఉండటం? నీకొచ్చే భార్య పల్లెటూరు అంటే ఇష్టపడుతుందో లేదో. ఎందుకొచ్చిన గొడవ? నువ్వు అనుకుండానే నేనొక మాట చెప్తున్నాను, వినేసేయ్. నువ్వు కానీ సీతని పెళ్లి చేసుకున్నావని ఉద్దేశంలో ఉన్నావో ఏమో.
కానీ అది జరగని పని. దాన్ని చేసుకోవడం నాకేమాత్రం ఇష్టం లేదు. ఒకవేళ దాన్నే పెళ్లి చేసుకుంటాను అని నీకు ఉంటే నీకు అసలు పెళ్ళే చేయను. దాన్ని ఈ క్షణమే ఇప్పుడే బయటికి గెంటేస్తాను. నీకు తెలుసు నేను ఎలాంటి దాన్నో. అది దృష్టిలో పెట్టుకొని నీ ఉద్దేశం చెప్పు. అర్థమైందా? బాగా చదువుకున్నావు, సంతోషం. ఉద్యోగం వచ్చింది, ఇంకా సంతోషం. నాలుగు రోజులు ఉండి మళ్ళీ నీ ఉద్యోగం కోసం బయలుదేరు. ఉన్న నాలుగు రోజుల్లో దాంతో మాట్లాడాలని ప్రయత్నించావో నువ్వు వెళ్ళిపోయిన తర్వాత దాన్ని వదలను, గుర్తు పెట్టుకో.
ఈ విషయాలేవీ తెలియదు సీతకి. బావొచ్చాడు, ఉద్యోగం కూడా వచ్చింది, ఇంకా తన పెళ్ళేనని సంతోషంగా ఉంది. తన పెళ్లి గురించి మామయ్య అత్తయ్య బావతో మాట్లాడతారు అనుకుంటుంది. చిన్నప్పటి నుండి తనని ఎంత కష్టపెట్టినా అది పని కోసం మాత్రమేనని, తనకి కోడలుగా చేసుకోవడం సీతని ఇష్టమేనని అనుకుంటుంది పిచ్చి సీత. మరుసటి రోజు బావతో మాట్లాడడానికి ప్రయత్నిస్తుంది. బావా, నువ్వు వస్తావని నీతో మాట్లాడాలని ఎన్ని రోజులు ఎదురు చూశానో తెలుసా? ఎట్టకేలకు నాలుగేళ్ళు అతి కష్టం మీద గడిచాయి. నాకైతే ఈ నాలుగేళ్ళు నాలుగు యుగాలుగా అనిపించాయి. చివరికంతా మంచే జరిగిందిలే. నీకు మంచి ఉద్యోగం కూడా వచ్చింది. ఇన్నాళ్ళు కష్టపడినందుకు ఇకంతా సంతోషమే కదా బావా? రాము ఏదో చెప్పబోయేసరికి అక్కడికి కాంతమ్మ వచ్చింది. దాంతో సీతతో ఏమీ మాట్లాడకుండా రాము అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇంతకాలం బావ కోసం ఎదురు చూసిన సీత బావ మాట్లాడకపోయేసరికి చాలా కృంగిపోతుంది. ఉన్న నాలుగు రోజులు కూడా రాము సీతతో ఏమీ మాట్లాడ్డు, ఏ కబుర్లు చెప్పడు. అలాగే కాలక్షేపం చేసి వెళ్ళిపోతాడు. బావస్తాడు బావస్తాడు అని ఎదురుచూసి చివరికి నిరాశే మిగిలింది. అలా కొంతకాలం తర్వాత రాము పండగ కోసం వస్తున్నాడని తెలిసింది. ఈసారైనా బావ తనతో మాట్లాడతాడని ఆశపడుతుంది సీత. సీత ఊహించిన ప్రమాదం తన జీవితంలో ఉందని తనకు మాత్రం ఎలా తెలుసు? పండగ కోసం వస్తూ వస్తూ రాము తనతో పాటు ఒక అమ్మాయిని తీసుకువస్తాడు.
అమ్మా, ఈమె పేరు గౌతమి. ఈమె నేను ఒకే చోట చదువుకున్నాం. ఒకే చోట ఉద్యోగాలు వచ్చాయి. చదువుకునే రోజుల నుండి ఒకరినొకరే ఇష్టపడ్డాం. తనకు కూడా చెప్పి ఇక ఎలాగో పండగ కోసం వస్తున్నాను కదా, ఆ విషయం మీకు కూడా చెప్పి పెళ్లికి ఒప్పించి పెళ్లి చేసుకున్నామని అనుకుంటున్నాను. అలాగే మన ఊరు చూసినట్టు ఉంటుంది, మీకు పరిచయం చేసినట్టు ఉంటుంది అని తీసుకువచ్చానమ్మా. ఎలా ఉందో చెప్పమ్మా.
కొడుకు చేసిన పనికి కాంతమ్మ సంతోషంలో మునిగిపోతే రంగనాథం దుఃఖంలో మునిగిపోయాడు. పాపం సీతకు రామునిచ్చి పెళ్లి చేయాలని రంగనాథం ఎంతో ఆశపడ్డాడు. కానీ రాము ఇలా చేస్తాడని రంగనాథం అస్సలు అనుకోలేదు. ఇక సీతకు చెప్పనవసరం లేదు.
సీత ఊహించని పెను తుఫానే తన జీవితంలో. చెప్పుకోవడానికి కూడా ఎవ్వరూ లేరు. తన బాధను ఎవరికి చెప్పుకోవాలో, ఎలా సమాధానం పరుచుకోవాలో తెలియడం లేదు సీతకు. తనలో తాను కృంగిపోయి చాలా బాధపడుతుంది. ఇక కొడుకు తీసుకువచ్చిన గౌతమితో కాంతమ్మ ప్రేమ ఉలకపోస్తూ ఉంటుంది. ఆప్యాయం ఆనందంగా మాట్లాడుతూ ఇల్లంతా తిప్పి చూపిస్తుంది. ఆమె కోసం నానా రకాల పిండి వంటలు చేస్తూ సీతను చిత్రహింసలు పెడుతూ రాక్షస ఆనందం పొందుతుంది కాంతమ్మ. ఇలా అనుకోని కష్టాన్ని ఎదుర్కొంటున్న సీత జీవితంలో మార్పు వస్తుందా? సీతకు మంచి జీవితం లభిస్తుందా? సీతకు మంచి జీవితం వస్తుందా? కథలో తర్వాత జరిగే పరిణామాలు ఏమిటి తెలుసుకోవాలంటే రెండో భాగం కోసం ఎదురు చూడవలసిందే. చూశారు కదా, మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబర్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.